Hi friends, welcome to Venkat don. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా శబరిమల యాత్రలో మొట్టమొదటిదిగా అయినటువంటి కాణిపాకం వినాయక స్వామి టెంపుల్. ఈరోజు ముక్కోటి ఏకాదశి. ఈరోజు కాణిపాకం వినాయక టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ చాలా రష్గా ఉంది ముక్కోటి సందర్భంగా. చూడండి ఎలా ఉన్నారో జనాభా. ఇది 150 రూపీస్కి అండి. ఇదే ఇంత చాలా పొడవుగా ఉంది. గుడి లోపల నుంచి బయటకు కూడా వచ్చేసారు జనాభాకి. చూడండి, ఇది కొత్తగా గుడి కన్స్ట్రక్షన్స్ కూడా బాగా జరిగింది. ఇంతకుముందు పాత గుడిని కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. బాగుంది గుడి మాత్రం, అద్భుతంగా కట్టారు. చూడటానికి చాలా బాగుంది. చూడండి ఎంత పొడవు ఉందో. 150కినే ఎంత పొడవు ఉంది. మా అయ్యప్ప బృందంలోని అయ్యప్ప స్వాములు వీళ్ళంతా చూడండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కనుక జనాభా చాలా ఫుల్గా వచ్చారు. ఇక్కడ మనము వినాయక స్వామిని దర్శించుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా అయింది మాకు. ఎందుకంటే ఉదయాన్నే పాలాభిషేకం దర్శనం అయింది మాకు. తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇలాగ ఫొటోస్ దిగాము. మా అయ్యప్ప బృందంలోని మేము మాత్రమే వచ్చాము. మిగతా వాళ్ళంతా కీలోనే ఉన్నారు. కీ మాత్రం చాలా పొడవు ఉందండి. దర్శనం లేట్ అవుతుంది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా జనాభా చాలా క్రౌడ్గా ఉన్నారు. ఇదిగో ఆలయము బయట సైడు, వెలుపలి సైడు కోనేరు. ఇక్కడంతా చాలా సీనరీ చాలా అద్భుతంగా ఉంటుంది. అందరు ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటూ ఉంటారు. మేము కూడా కొంచెం అలాగా ఫొటోస్ వీడియోస్ దిగాము ఇక్కడ. తర్వాత ఇక్కడ నుంచి మేము బయలుదేరాము. పక్కనే వరదరాజు టెంపుల్ ఉంది. ఆ వరదరాజు టెంపుల్లో ఈరోజు ఏకాదశి కనుక ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. దానికోసం మేము వరదరాజు టెంపుల్కి బయలుదేరాము. వరదరాజు టెంపుల్లో వీడియో షూట్ చేయకూడదు, అనుమతి లేదు, అందుకే వీడియో షూట్ చేయలేదు. కానీ వెలుపల సైడు కొంచెం వీడియో తీశాను మీకోసము. వద్ద చూడండి, ఇదే వరదరాజు టెంపుల్. ఈ వరదరాజు టెంపుల్లో మన వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ఇది వరదరాజు స్వామి ఆలయము వెలుపల సైడ్. ఇది లోపల మాత్రం వీడియో తీయలేదు, ఇక్కడ వరకు అలవ్ లేదు, కానీ నేను అక్కడ వరకు తీశాను. తరువాత గుడికి అవతలి వైపు ఈ కోనేరు నుంచి ఇంకోవైపు మణికంఠేశ్వర స్వామి ఉన్నాడు. ఆ మణికంఠేశ్వర స్వామి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే బయట సైడు విగ్రహాలు అలాంటివన్నీ ఉంటాయి. ఫోటోషూట్కి వాటికి చాలా బాగుంటుంది. అదే లైట్గా బయట నుంచి షూట్ చేశాను, లోపలికి కెమెరా అనుమతి లేదు. అందువల్ల సాధ్యమైనంత వరకు వీడియో తీశాను. చూడండి, మీరు కాణిపాకం వెళ్ళినప్పుడు ఈ మణికంఠేశ్వర స్వామి ఆలయాన్ని అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఇది కన్స్ట్రక్షన్ చేసినటువంటి కాణిపాకం ఆలయము. చూడండి, ఇది కొత్తగా కట్టారు ఈ ప్రాంగణము. ఇంతకుముందు ఇది ఉండేది కాదు, ఇప్పుడు కొత్తగా కట్టింది ఇది. చూడండి, ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే నేను చెప్పాను కదా మణికంఠేశ్వర స్వామి ఆలయం అని, ఇదేనా అది. ఈ లోపల ఫోటో షూట్ చేసుకోవడానికి చాలా విగ్రహాలు ఉంటాయి స్వామివారి. నందీశ్వరుడు, వినాయకుడు, చూడండి ఈశ్వరుడు, పార్వతీదేవి, ఇలాంటి విగ్రహాలు చాలా అందంగా ఉంటాయి. లోపల పార్కు లాగా ఉంటుంది. మీరు కాణిపాకం వెళ్ళినప్పుడు ఇది మిస్ అవ్వవద్దు, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మణికంఠేశ్వర స్వామి ఆలయం చాలా బాగుంటుంది. వెలుపల సైడ్ ఎలా ఉంటుంది. లోపల కెమెరా అనుమతి లేదు, కానీ నేను కొన్ని మాత్రం షూట్ చేశాను. కెమెరా లోపలికి తీసుకెళ్ళాను, తీసుకెళ్ళి కొన్ని షూట్ చేశాను. చుట్టూ డిస్టర్బెన్స్గా ఉంది, అయినా కూడా ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేసేస్తున్నాను. అందువల్ల సౌండ్స్ వస్తాయి, ఏమనుకోవద్దు. చూసారా, ఈ ఆలయం చాలా బాగుంది. కాణిపాకం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీన్ని మిస్ చేయొద్దు. చూడండి, నందీశ్వరుడు శివాలయం, ఇదిగో చుట్టుపక్కల అన్ని విగ్రహాలు చాలా బాగుంటాయి. ఇదే మణికంఠేశ్వర స్వామి ఆలయము. ఇక్కడ ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇది లోపలికి ఎంట్రన్స్ అంతేను. ఇక్కడ ఎక్కువగా కెమెరా అలౌ లేదు కనుక మనం ఏమి తీయడానికి వీలు లేకుండా పోయింది. కానీ నేను కెమెరా మాత్రం లోపలికి తీసుకెళ్ళాను. కొంచెం కొన్ని మాత్రం షూట్ చేశాను లోపల. ఇదిగో చూడండి, లోపల ఈ అమ్మవారు ఇవి తీశాను వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.